హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మేము ఫ్యామిలీ కోసం చేసిన షాపింగ్ అండి. ఎవరెవరికి ఏం తీసుకున్నాం అనేది ఇక్కడ వచ్చేసి మా సోఫా కోసం అని చెప్పేసి బ్లాంకెట్స్ తీసుకున్నాము. కవర్లు వచ్చేసి కొంచెం మాసిపోయినట్టున్నాయండి, అందుకని బ్లాక్ అవి రెడ్ కలర్ వేసాము. అవి కొంచెం దుంబట్టినట్టున్నాయి, అందుకని చెప్పేసి మళ్ళీ బ్లూ కలర్ తీసుకొచ్చాం అనమాట వెళ్ళి. ఇక్కడైతే మా హస్బెండ్కి షూ తీసుకున్నాను, ఇవేనండి అవి. వీటితో పాటు మా బాబుకి కూడా తీసుకున్నాను అనమాట, అవి సాక్స్లు. మా బాబుకి వచ్చేసి బ్లాక్, వైట్, రెడ్ కలర్ ఉన్నాయి, అవి నచ్చినాయి తనకి, అవి తీసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇవేనండి. ఇక్కడ వచ్చేసి బ్లాంకెట్స్ తీసుకుంటున్నాం కదా, షాప్కి వెళ్ళాము, అవన్నమాట చూపించాను కదా. అలాగే మా మరిది గారికి, కార్తిక్కి, మా హస్బెండ్కి నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాం అనమాట. నైట్ ప్యాంట్లు, టీ షర్ట్లు తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి గాయత్రి ఫ్యాషన్కి వచ్చాను అనమాట. మా మామయ్య గారికి లుంగీలు, అత్తయ్యకి కాటన్ శారీస్ తీసుకుందామని. ఇక్కడ 20% డిస్కౌంట్ నడుస్తుందండి పెనమలూరు గాయత్రి ఫ్యాషన్స్లో. ఎక్కడైనా పెనమలూరు దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి తీసుకోవచ్చు. ఇక్కడ లుంగీలు వచ్చేసి మంచి కాటన్ ఉంటాయండి, మెత్తగా ఉంటాయి. వేరే చోట తీసుకున్నాను కానీ సిల్క్ కలిసి కొంచెం ఎండాకాలం మా మామయ్య గారికి ఇబ్బంది కలిగింది, అందుకని ఇక్కడ తీసుకున్నాం అనమాట. వైట్లో 2 తీసుకున్నాను. అలాగే మా అత్తయ్య గారికి ఒక శారీ తీసుకున్నాను. వేదాలో వచ్చేసి 2 తీసుకున్నాను అనమాట మా అత్తయ్య గారికి. అవి ప్యాక్ చేస్తున్నారు, తీసుకున్నాయి అక్కడ. ఇక్కడే పెనమలూరు తీసుకున్నాం కదా ఒకటి. ఇక్కడ వచ్చేసి పోరంకి వేదాలు అనమాట. ఈ 2 శారీస్ ఆవిడ కలర్కి బాగుంటాయి అని చెప్పేసి తీసుకున్నాను. ఇవి ఒక్కొక్కటి 600 పడిందండి డిస్కౌంట్ పోను. మిగతా కలర్స్ నాకు అంతగా ఏమీ నచ్చలేదు, అవి అయితే ఆవిడ కలర్కి బాగుంటాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారికి చెప్పులు తీసుకుంటున్నాను అనమాట. ఆవిడకి కొంచెం ఒంట్లో బాగోదు, బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉండాలని చెప్పేసి చెప్పులు బుడుపులు ఉన్నాయి తీసుకున్నాను అనమాట. చెల్లికి, అమ్మకి, నాకు, మా అత్తయ్య గారికి, మా బాబుకి, హస్బెండ్కి తీసుకున్నాను అనమాట. అవి తీసుకొని వెళ్తున్నా. ఇక్కడ స్కూల్ బ్యాగులు కూడా ఉన్నాయండి. ఇది కూడా పెనమలూరు సెంటర్లోనే. ఇవి వచ్చేసి మా మరిది గారి నైట్ డ్రెస్ అండి. తనకి 2 తీసుకున్నాను, టీ షర్ట్లు, ప్యాంట్లు వచ్చేసి. చూసారు కదా, ఇవే. ఇవి వచ్చేసి మా హస్బెండ్కి అండి. ఇవి అసలు ఆయనకి నచ్చలేదు. మా అత్తయ్య గారికి, మా హస్బెండ్కి అసలు నేను తీసుకున్న నా సెలక్షన్ నచ్చదు, కాకపోతే తప్పదు కాబట్టి ఇంకా వేసుకుంటారు. అసలు నచ్చలేదని మొహం మీదే చెప్పారు. నాకెంతో ఇష్టపడి తీసుకున్నాను. ఇది వచ్చేసి కార్తిక్ది అనమాట. వాడు కొంచెం కలర్ తక్కువగా ఉంటాడు కదా, అందుకని ఇవి లైట్ కలర్స్ తీసుకున్నాం వాడి కోసం. ఇక్కడ వచ్చేసి దిండు కవర్లు అండి.
గొల్లబామలు చక్కగా కుండలు ఎత్తుకొని ఉన్నారు, అవి 4 తీసుకున్నాము. ఇంకా వైట్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది, 4 తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి అమ్మ చెప్పులు ఇవే. అమ్మ కాళ్ళు సగం అరిగిపోయి ఉన్నాయి, బాగా నొప్పులతో బాధపడుతున్నారు, అరికాళ్ళ నొప్పులతో, అందుకని మెత్తగున్నాయి తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి చెల్లివి, నాయి చెల్లి కలిపి 300 చిల్లర పడ్డాయండి. తను నేను సేమ్ తీసుకున్నాము, ఇవే అనమాట. ఇక్కడ పెనమలూరు సెంటర్లోనే తీసుకున్నామండి. అలాగే మా బాబు చెప్పులు డైలీ వేర్కి తీసుకున్నారు, మా నాన్నగారికి అలాంటివి ఉన్నాయని. ఇవి అత్తయ్య గారికి తీసుకున్న శారీస్ అండి. అవి లుంగీలు మామయ్య గారికి చెప్పులు తీసుకున్నాం అనమాట. ఇంకా ఆవిడకి ఇవ్వడానికి అని చెప్పేసి ఇంటికి వెళ్ళాము. ఒకప్పుడు మేము ఇక్కడే ఉండాలండి, మా చిన్న చెల్లి ఇక్కడ చనిపోయారు, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఉండలేక ఇంకా బయటకు వచ్చేసాం మా బాబు స్కూల్ కోసం అని చెప్పేసి. ఇక్కడ శారీస్ చూస్తున్నారు, ఆవిడకి అసలు నచ్చలేదు శారీస్, చెప్పులు కూడా ఇలా ఉన్నాయి అలా ఉన్నాయి అని చెప్తున్నారు అనమాట. ఇంకా అవి ఇచ్చేసి మేము వచ్చేటప్పుడు పువ్వులు తీసుకున్నాము. విడి పువ్వులు ఒక మల్లెపూలు 20 రూపాయలు, 2 గులాబీలు 2 కవర్లు, మల్లెపూలు ఇవి మొత్తం కలిసి ఒక 200 రూపాయలు తీసుకున్నాము. నాన్న ఫోటోకి, మామయ్య ఫోటోకి, చిన్న చెల్లి ఫోటోకి వేద్దామని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా దేవుడికి కూడా పెడదామన్న ఉద్దేశంతో తీసుకున్నాం అనమాట. ఇంకా ఆవిడ కవర్లో వేసి ఇస్తున్నారు. అవన్నీ మా హస్బెండ్కి ఇచ్చాను అనమాట. బైక్ మీద ఉన్నారు ఆయన, పట్టుకోమని చెప్పేసి. ఇక్కడికి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇవి అండి ఇల్లు తుడుచుకోవడానికి, ప్లస్ బ్రష్లు, పేస్ట్లు, అమ్మకి బొట్టు బిళ్ళలు, దోమల పుల్లలు, గరిటెలు, స్పూన్లు తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా చూసారు కదా, ఇవేనండి. ఇంకా నాన్నకి, మామయ్యకి, చిన్న చెల్లికి పెట్టాను అనమాట. అలాగే ఇక్కడ చెల్లి నా కోసం తీసుకున్నాయండి ఇవి. ఇక్కడ పోరెంక్లో రమా ఉంది కదా, అక్కడ పిండిలు అమ్ముతారు పక్కన షాప్లో అనమాట. ఈ నల్లపూసలు వచ్చేసి చాలా బాగుంది సింపుల్గా. తను ఆన్లైన్లో తీసుకుందండి, ఎక్కడ తీసుకుందో తెలియదు కానీ ఆన్లైన్లోనే తీసుకుంది. ఇవి వచ్చేసి వెండి అనమాట, గోల్డ్ కోటెడ్ బుట్టలు ఇది తీసుకుంది. నెమలి వచ్చేసి స్టోన్స్ వచ్చేసి సీజెడ్స్ అనమాట. చాలా బాగుంది ఇదైతే. ఓపెన్ చేసి పెట్టుకునేది, అటు ఇటు ఏవో బటన్స్ ఇచ్చారు వీటికి, చాలా బాగుంది. బుట్టలు కూడా చాలా క్యూట్గా బాగున్నాయి అన్నమాట. వెండివి అవి, గోల్డ్ కోటెడ్. ఇవైతే నార్మలేనండి, 1 గ్రామ్ గోల్డ్ అనమాట. నాకు ఇది బాగా నచ్చింది. చెల్లి నాకు తీసుకుంటుంది, నేను తనకి తీసుకుంటానండి. నాకు అన్నిటిలో కల్లా ఈ నల్లబొసలు చాలా నచ్చినాయి, బాగున్నాయి, చాలా క్యూట్గా ఉంది.
నా ఈ చిన్ని ఛానల్ని ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ ఏమైనా అనుకుంటే అది కామెంట్లో పెట్టండి. ఇంకా అమ్మ వచ్చారనమాట. అమ్మకి చూపిస్తున్నాను చెల్లికి తీసుకున్న చెప్పులు వేసుకొని చూస్తున్నారనమాట అమ్మ ఎలా ఉన్నాయి ఏంటనేది. చెల్లి చెప్పులు సరిపోయినాయి అనమాట. నావి చిన్నవి అయిపోతాయి. అమ్మ కాలు చెల్లి కాలు ఒకటి, నాది బుజ్జి కాలు అనమాట. ఇంకా అమ్మకి తీసుకున్నవి చూపిస్తున్నాను. ఇది నాది, చెల్లి ఇద్దరేమో ఒకలాంటివే తీసుకున్నాం అని చెప్తున్నాను. నేను వేసుకొని చూపిస్తున్నాను అనమాట. అలాగే నా చెప్పేసుకొని చూస్తున్నారు అమ్మ, చిన్నదైందని చెప్పి చెప్తున్నారు. అలాగే అమ్మకి తీసుకున్నాయి ఇచ్చాను అనమాట. మెత్తగా బాగున్నాయి, కాకపోతే కొంచెం పెద్దవి అయినాయి అమ్మకి. వేసుకొని నడుస్తుంటే కొంచెం పెద్ద అయినట్టున్నాయి.